ఉన్నారు, మైనార్టీలకు సీటు కేటాయించాలని చెప్తా ఉన్నారు. అయితే స్థానికంగా వైసీపీలో అలాంటి వ్యక్తులు, నాయకులు హోదాలో ఉన్న వ్యక్తులు, ఒక రకంగా ఆర్థికంగా బాగుండి ప్రజల కోసం సేవ చేయాలనే తపన, ఆతృత ఉన్న వ్యక్తులు వైసీపీ నాయకుల్లో అనంతపురంలో ఉన్నారంటారా?
ఖచ్చితంగా ఉన్నారండి. ఉదాహరణకి మన can petrol bunk, can function hall అధినేత నియాజ్ అన్న గారు ఉన్నారు. వారి కుటుంబం ముందు నుంచి రాజకీయ పరంగా ఉంది. వాళ్ళ నాన్నగారు కౌన్సిలర్ గా, మున్సిపల్ వైస్ చైర్మన్ గా, ఇన్ఛార్జ్ చైర్మన్ గా కూడా చేశారు. తర్వాత ఒక మన గ్రంథాలయ చైర్మన్ కూడా పనిచేశారు. అలాంటి వారి బిడ్డ నియాజ్ అన్న గారు విద్యావంతులు, మంచి చైతన్యవంతులు, వైఎస్ఆర్ పార్టీలో చాలా రోజులుగా పనిచేస్తున్నారు. అలాంటి వ్యక్తి ఉన్నారు. తర్వాత మన ఉర్దూ అకాడమీ చైర్మన్ గా పనిచేసినటువంటి నదీం అన్న గారు ఉన్నారు. అంతేకాకుండా మోస్ట్ సీనియర్ నాయకులు, ప్రముఖ కొరియర్ గౌస్బేగ్ గారు ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా పేరున్నటువంటి గఫూర్ క్లినిక్ గఫూర్ అన్న గారు, ఆయన కూడా 40,000 మంది పైగా ఖత్నా చేయించారు పిల్లలకు. అలాంటి వ్యక్తి కూడా ముందు వరుసలో ఉన్నారు. నా ముస్లిం జాతర ఇంకా చాలా మంది ఉన్నారండి.